రాష్ట్రంలో ఇక్కడ మనకి ఏదైతే గతంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉండేదో దాన్ని ఎన్టీఆర్ వైద్య సేవల కింద ట్రస్ట్ కింద అయితే తీసుకొచ్చారు కదా. సో దానికి సంబంధించి ఆరోగ్యశ్రీకి సంబంధించి సో గతంలో మనకి బాకీలు అయితే ఉండడంతో నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఏదైతే ఆరోగ్య సేవలు అయితే ఆపేస్తామని చెప్పేసి ప్రభుత్వంకి అయితే చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం వారితో మాట్లాడడం అయితే జరిగిందనమాట. వారితో మాట్లాడి సేవలు ఎక్కడికి కూడా అంతరాయం అయితే జరగకూడదని, పేద ప్రజలు అయితే ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో డబ్బులు చెల్లించడానికి అయితే ముందుకు రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏపీలోని నెట్వర్క్ ఆసుపత్రిలో యథావిధిగా ఎన్టీఆర్ వైద్య సేవలు కొనసాగుతాయని ఆసుపత్రుల సంఘం వెల్లడించింది. మంత్రి సత్యకుమార్తో రాష్ట్ర నెట్వర్క్ ఆసుపత్రుల సంఘం నేతలు చర్చించారు. అనంతరం సంఘ అధ్యక్షులు విజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తమ సమస్యలపై మంత్రి సానుకూలంగా స్పందించారని చెప్పారు. సమస్యలు పరిష్కరిస్తామని మంత్రి హామీ ఇచ్చారన్నారు. ఆయన పెండింగ్ బకాయిలు సోమవారం 500 కోట్లు విడుదల చేస్తామని చెప్పారన్నారు. వచ్చే నెలాఖరు నాటికి మరో 250 కోట్లు విడుదల చేయాలని మంత్రిని కోరినట్లు విజయ్ కుమార్ పేర్కొన్నారు. నెట్వర్క్ ఆసుపత్రుల సమైక్య శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు అనేవి సో ఎక్కడా కూడా ఆగకుండా ప్రభుత్వం అయితే 500 కోట్లు విడుదల చేసి ఈ ఎవరైతే పేద ప్రజలు ఆరోగ్యశ్రీ సేవలు పొందుతారో వారికి ఆటంకం లేకుండా అయితే చేయడం అయితే జరిగింది. సో ఏపీలో ఇక నుంచి నిరవధికంగా ఆరోగ్యశ్రీ సేవలు అయితే పొందొచ్చు పేదవారు ఎవరన్నా కూడా అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.